ప్రవీణ్ గారు ఉన్నారు కదా నిన్న వాలంటీర్లు ఈ విధంగా మాట్లాడారు అదైతే కనుక మాకు వాలంటీర్ గా నచ్చట్లేదు మేము ఎన్నో సేవలు చేస్తున్నాము ప్రజలకు మన జీవన ఇచ్చినటువంటి సంక్షేమాలన్నీ ఎన్నో చేస్తున్నాము కానీ మమ్మల్ని ఈ విధంగా మాట్లాడడం మాకైతే నచ్చట్లేదు ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు నాకు అర్థం కావట్లేదు అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నాడు రంగస్థలం చూశావా రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు అలా కొడతా నిన్ను కొట్టట్టు కొడతా ఏ నీకు బాగుండదు కుక్క విశ్వాసం నీకు అది కూడా లేదు రే చెప్పు నా చెప్పు తగిపోతుంది ఏమని ఆలోచన చేస్తా మేము వాలంట్రీగా ఉండి స్త్రీల సంక్షేమ పథకాలు ప్రజలకు అందేయడమే మేము చేసిన తప్ప నిన్న ప్రవీణ్ నేను అదే విషయాన్ని అడుగుతున్నా ఏం తప్పు చేశామని నువ్వు మమ్మల్ని వీధులమ్మడి కొత్త అదే డాక్రా మహిళనే అది తెలుసుకో మేము ప్రజలకు ప్రతి సంక్షేమాలు అందిస్తున్నాం ఇంట్లో ఒక పెద్ద కూతురి మాదిరి మనవరాలు మాదిరి మనవని మాత్రమే నువ్వు ఏమన్నా అలా చేశావా ప్రజలకు నువ్వు ఏ విధంగా మమ్మల్ని అంటున్నా వీధులు అమ్మబడి కొడతానంటున్నావు నిన్ను కొట్టలేము మేము ఈ రెండు వేల ఇరవై నాలుగు వస్తే నిన్ను కూడా కొడతాం వీధులు అమ్మడి ఈడ్చి ఈడ్చి కొడతాం తెలుసుకోని మాట్లాడు మేము వాలంట్రీలుగా ఉండడము నీకు నచ్చలేదా మేము వాలంట్రీలుగా ఏం తప్పు చేశామని ఈ విధంగా

మాట్లాడేది అసలు నీ గురించి ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు నిన్న పొద్దు మీ అమ్మ అదే విధంగా అనుకోలేదే కనాలని కనింది కాబట్టి నువ్వు మోగానికి అయి పొద్దు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడాకో నోరు మూసుకో నువ్వు ఈ పొద్దు ఇన్ఛార్జ్గా వచ్చినందువల్ల నీకు పెరిగిపోయిందా కొవ్వు మతము ఏరా నీ ఇంటికి మేము ఏం సేవలు అంది లేదా వాలంటీర్గా ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి సేవలు అందించాము పొద్దున్నే ఐదు కేసి వెళ్ళి పింఛన్ ఇచ్చాము ప్రతి మహిళకు తెలుసా నీకు ఏం చేయలేదని నువ్వు మాట్లాడుతున్నావు మా గురించి అమ్మ ఒడి అంటూ మేము ఈవిస్ నేర్స్తానంటూ ఎన్ని సంక్షేమాలు అందించాము రైతు భరోసా తీసుకునేవావు గుర్తుందే నీకు కుక్క రే కుక్క నీకు రైతు భరోసా వచ్చిందే తెలుసా నీకు వచ్చినది నీ ఇంటికి మేము రాలేదా వాళ్ళకి తెలియగా అప్పటి ఎక్కడ పడుకున్నావు నువ్వు ఎక్కడ కుక్క నీ భార్య కూడా నీ అడుగు నువ్వు నీ జగ సంసారం ఎక్కువ కొడతా నీ